Hi everybody, welcome to Honey Stories. నేను మీ Lakshmi. Vasishta the beast thirty eight episode యార్. నైట్ ప్రజ్ఞకు వీడియో కాల్ చేశాడు వశిష్ఠ. కాల్ లిఫ్ట్ చేసి చాటంత మొహం చేసుకుని హాయ్ హీరో అంటూ ఎగిరింది మిన్ను. ఏం చేస్తుంది నా లిటిల్ ఏంజల్, ఆమ్ తినదా అని అడిగాడు. ఓ ఆమ్ తినేసా, నువ్వు ఆమ్ తిన్నావా అంది కళ్ళు తిప్పేస్తూ చేతులతో సైకిల్ చేస్తూ మిన్ను. హా చేశానురా, ఎలా ఉంది స్కూలు అన్నాడు బార్లుగా తిరిగి చూస్తూ. మొహం చిట్లించి బాలే అంటూ అదోలా చెప్పింది మిన్ను. Why baby అని అడిగి, నా ఏంజల్కి నచ్చకపోతే స్కూల్ మార్చేద్దాం ఓకేనా అన్నాడు స్క్రీన్ మీద కిస్ చేసి. ఓకే ఓకే హీరో అంటూ బిగ్ స్మైల్ ఇచ్చింది తన బేబీ హెయిర్ని ఎగరేస్తూ మిన్ను. ఆవిడ గారికి స్కూలు తమరికి వర్కు రెండూ నచ్చవు. పక్క నుండి ప్రజ్ఞ తెప్పుళ్ళు. అక్కడ ఎవరికో తగలబడుతున్నట్లుంది బేబీ, వెళ్ళి ఫ్రిడ్జ్లో కూర్చోమని మంటలు తగ్గుతాయి అన్నాడు నవ్వుతూ. మాకేం కాలడం లేదు, తమరు ఓవర్ యాక్ట్ చేయటం అవ్వకండి అంది మూతి తిప్పుతూ ప్రజ్ఞ. ఏంజల్ ఆ నసదాన్ని బయటికి గెంటే ముసలిది ఓ గొణుగుతుంది అన్నాడు ఉడికిస్తూ. ఓయ్ బయటికి పో అంది మొహం సీరియస్గా పెట్టి మిన్ను. ఇద్దరికి దెబ్బలు పడతాయి వేషాలు వేస్తే చూసుకో. అబ్బో బల్లిని చూస్తే బేర్మనే ఈ వీరనారి, కొట్టిన వాళ్లే బీచ్ దగ్గరే పడి ఏడుస్తున్నారు మరి అని కొక్కిరించాడు వసి. మూతి ముడిచింది గుర్రుగా చూస్తూ ప్రజ్ఞ. ఏంటే లుక్కు, గుడ్లు పీకేస్తా అన్నాడు. ఆ మాటలు కిలకిలగా నవ్వేస్తూ చప్పట్లు కొట్టేసింది మిన్ను. చిరుకోపంగా చూసి ఏ నిద్ర రావడం లేదా మీకు అని అడిగింది. నా నిద్ర నా సుఖం ఒక దొంగ మొహం దుబ్బేసింది అన్నాడు. కళ్ళతో మిన్నును చూపించి, బంగారం మనం బజ్జుందామే, మీ హీరోకి వర్క్ ఉందంట అని ఫోన్ తీసుకుంటుంటే రాగం అందుకుంది మిన్ను. ఏ రాక్షసి, ఏం చేయి నేర్పిస్తావే, చంపేస్తా, అందరినీ ఏడిపించడానికి రెడీగా ఉంటావు అన్నాడు కోపంగా వచ్చి. చివ్వున కళ్ళల్లో నీళ్లు చిమ్మింది ప్రజ్ఞ. లైట్ వెలుగులో చూసి, ఏయ్ నేను నార్మల్గా అన్నా, మిన్ను ఏడుస్తుందని అంతే, ఫీల్ కాకే అన్నాడు లాలనగా వసి. మిన్ను తన చిన్ని చేతులతో తుడుస్తూ సారీ మా అంది సాడ్ ఫేస్తో. లేదురా ఊరికే వచ్చాయి, don't feel బంగారం అని ముద్దులు పెడుతూ గుండెలు హత్తుకుని, నేను కావాలని ఏది చేయలేదు, ఎవరిని బాధ పెట్టను, ఏడిపించను, బట్ నా బ్యాడ్ లక్, నా ప్రమేయం లేకుండా జరుగుతుంటాయి అది వసీని చూస్తూ భారమైన మనసుతో. ఓకే బేబీ, బేబీని పడుకోబెట్టి ఫోన్ చేయి అని సైగ చేశాడు వసి. కట్ చేసి బెడ్ మీద నుండి తల కిందకి వాల్చి, మీది అమరావతి ఆంధ్ర ఓకే, మీ పేరెంట్స్ నీ సిబ్లింగ్స్ అందరినీ వదిలి ఒంటరిగా బేబీని పెంచుతూ లైఫ్తో యుద్ధం చేస్తున్నావు. మిన్ను ఫాదర్ గురించి అడిగితే ఎందుకు అంత భయపడింది, సంథింగ్ is there అనుకుని అన్నీ లాగుతాను, చెప్పకపోతే తెలుసుకోనా అనుకున్నాడు పైకి లేచి వశిష్ఠ.
మిన్ను జోకొడుతూ, బేబీ వసీ సార్ నీ గురించి అడిగారే అంది మెల్లగా పూజ. చెప్పావా అని ప్రశ్నించింది టెన్షన్గా ప్రజ్ఞ. లేదులే టెన్షన్ పడకు, మీ ఇద్దరు ఎప్పటి నుండి ఫ్రెండ్స్ అది చెప్పు చాలు అన్నారు. సార్కి నిజాలు చెప్పేస్తే మంచిదని నా ఒపీనియన్. ఆయన నీ గురించి తెలుసుకునే ముందు నువ్వు చెప్తే నయం అంది పూజ. చెప్తే ఈయన కామ్గా ఉండరే, వాడి మీదకి యుద్ధానికి వెళ్తారు. నా వల్ల వసీ సార్కి ఏమైనా జరిగితే నేను బ్రతకలేనే అంది ఏడుస్తూ ప్రజ్ఞ. నెగిటివ్గా ఎందుకు ఆలోచిస్తావు చెప్పు, వాడిని ఎదుర్కొనే ధీటైన వాడు అనుకోవచ్చు కదా అంది పూజ. నోనో నెవర్, నేను ఊహలో బ్రతికి వాస్తవాన్ని వదలలేను. సార్కి వాడి గురించి తెలిసే అవకాశం ఉండదు. నాలుగు సంవత్సరాలు అయ్యింది, ఎవరికీ గుర్తుండడు. వాడి గురించి చెప్పేవాళ్ళు ఎవరూ ఉండరు అంది ప్రజ్ఞ. అన్నీ తిరగతోడేవాడు వస్తున్నాడే పిల్ల. నీ ఇష్టం, నిన్ను ఎక్కువగా ఫోర్స్ చేయను. బట్ ఏదైనా ఒకటి పదిసార్లు ఆలోచించు. బంధాల మధ్య అపార్థాలు వస్తే బంధాలు విచ్ఛిన్నం అవుతాయి బేబీ. ప్రేమకు నమ్మకమే పునాది, అది నువ్వు సార్కి కల్పించాలి. నీ భయాలతో వాటిని బీటలు వారనివ్వకు అని పడుకుంది పూజ. బెడ్ ఎడ్జి కానుకుని అంతులేని ఆలోచనల ప్రవాహంలో కొట్టుకుపోయింది ప్రజ్ఞ. నెక్స్ట్ డే ఆఫీసులో వసీ ముందు నిలబడి చేతులు ఫ్రెష్ చేసుకుంటూ, మీరు నా గురించి తెలుసుకునే ప్రయత్నాలు ఏమీ చేయొద్దు అంది ప్రజ్ఞ. ఓకే చేయను, అయితే నువ్వే చెప్పు అన్నాడు కూల్గా వసీ. నాకెవరూ లేరు, నేను అనాథనే, ఆర్పణలో పెరిగాను అంది కళ్ళు గట్టిగా మూసేసి. ఓహో ఇంకా అన్నాడు చైర్లో రౌండ్ తిరుగుతూ. అంతే, మిన్ను నా లవ్ ఫెయిలియర్ చిహ్నం అంది పిడికిలు బిగించి ప్రజ్ఞ. కళ్ళ నుండి నిప్పులు కురిపిస్తూ స్పీడ్గా లేచి వచ్చి పడేలు మంచి చెంప మీద కొట్టి గొంతు పట్టుకుని ఫ్రెష్ చేస్తూ, ఏం వాగినా వింటాడని వేషాలు వేస్తున్నావా, గొయ్యి తీసి పాతేస్తా, మైండ్ it అని అరిచి, ఎలా కనిపిస్తున్నానా నీ కళ్ళకి, వీడు ఒక పనికిమాలిన ఎదవా, నేను ఏ అబద్ధాలు చెప్పి నమ్మేస్తాడనే కదా అంటూ మరింత ఫ్రెష్ చేశాడు. కళ్ళ నుండి నీళ్లు కార్చేస్తూ ఏ భావం లేకుండా అలాగే చూసింది ప్రజ్ఞ. విసురుగా నెట్టాడు. వెళ్ళి సైడ్ సోఫాలో పడింది. దగ్గరకు వెళ్ళి కాలు సోఫా మీద పెట్టి, నగరాలు దొబ్బితే చంపేస్తా, మీరు చంపినా ఓకే, బట్ మీరు నా గురించి ఏం తెలుసుకోవద్దు అంటూ అరిచింది ప్రజ్ఞ. అదే ఎందుకు అంటున్నా, అర్పణలో పెరిగిన దానికి ఇంటి పేరు ఫాదర్ ఆఫ్ నేమ్ ఎవరిచ్చారే అన్నాడు గద్దిస్తూ. గుటకలు మింగింది అది వినగానే. పిల్ల తెలివి తెల్లనట్లే ఉంది, ఏడ్చి మొహం కడుక్కోవడం అంటే ఇదే తింగరబుచ్చి. ఇప్పటి వరకు కూసావుగా మాట్లాడావే, ఫాదర్ నేమ్ ఇచ్చిన ఆ రామకృష్ణ మహానుభావుడు ఎవరో అన్నాడు. గుడ్లు బాతుగుడ్లులా చేసి చూసింది నోరు తెరవకుండా. వర్క్లో టాలెంట్ ఉంటే సరిపోదు, లోకం చదవటం, మాటలు మార్చడం, మనుషుల్ని ఏమార్చడం కూడా నేర్చుకో. అప్పుడు అబద్ధాలు ఎలా చెప్పాలో తెలుస్తుంది. పో పోయి వర్క్ చూడు, వేసిన వీధి నాటకం చాలు అన్నాడు కసురుతూ వసి. లేచి వసీని తోసి I hate you, నాకు నువ్వు నీ బిహేవియర్ అస్సలు నచ్చడం లేదు అంటూ ఉక్రోషంగా అరిచి వెళ్ళిపోయింది ప్రజ్ఞ. లోపల నుండి సిక్స్ కొరికేసుకుంటే I hate నా చెప్తానే, ఇదే నోటితో రామకోటి పలికించినట్లు I love you Vasi అనిపించకపోతే చూడవే దొంగ మొహందానా.
అంటూ అరిచి, ఇది పిచ్చివాగుడు వాగి దెబ్బలు కూడా తింటుంది ఛ అంటూ చేతిని వాళ్ళకి పంచిచ్చాడు. అప్పుడే వచ్చిన గౌతమ్ చూసి గబాలను వచ్చి చేపట్టుకుని ఆపుతూ, మళ్ళీ ఏం పోయేకాలం వచ్చిందని చేతిని హింసిస్తున్నావు అన్నాడు కోపంగా. ఇరిటేషన్ తెప్పిస్తుంది, చంపేస్తుందిరా తింగరది అన్నాడు కోపంగా వసి. తెల్లారిందో లేదో మొదలుపెట్టారా మీ పిల్లి ఎలకల వార్, ప్రజ్ఞ ఏం చేసింది అని అడిగాడు గౌతమ్. ఏం చేసిందా? ఏం చేయలేదు అడుగు అని విసుక్కుంటూ దాని గురించి అడగకూడదంట తెలుసుకోకూడదంటూ ఆంక్షలు పెడుతుంది. సోది స్టోరీ అల్లి నన్ను బకరాన్ చేస్తుంది అని కోపంగా వసి. అందుకని చేతిని పచ్చడి చేసుకుంటావా అని కోపంగా అడిగాడు గౌతమ్. నీ చెల్లి గోబ వాయిగొట్ట అంటూ కూల్గా చెప్పాడు. వాట్, ప్రజ్ఞను కొట్టావా? లేకపోతే మెచ్చి సన్మానం చేస్తారా నువ్వు నీ అతి అంటూ విసుగు ప్రదర్శించాడు వసి. పాపం రా, అసలే హెల్త్ బాలేదు అన్నాడు కన్సర్గా. అసలు నాకు వచ్చే కోపానికి చంపేయాలని ఉంది అంటూ దాన్ని కొట్టి నేను హ్యాపీగా లేను, నువ్వు చావకు, నాకు అంతకంటే పెయిన్గా ఉంది అన్నాడు బాధగా. తన ప్రాబ్లం ఏంటో తెలుసుకోరా అన్నాడు భుజం మీద చేయి వేసి ఓదార్స్తూ. ప్రజ్ఞ దేనికో భయపడుతుంది, నేను తన గురించి తెలుసుకుంటే నాకేమైనా అవుతుందని దాని భయం. మేబీ మిన్ను గురించి ఏదో సీక్రెట్ మెయింటైన్ చేస్తుంది. బేబీ తనకు దూరం అవుతుందనే భయం కావచ్చో లేక బేబీ ఫాదర్ వల్ల ఏదైనా అని ఆగాడు గౌతమ్. దానికి ఎవరో ఎలాంటి రిలేషన్ లేదు, తనని టచ్ చేసిన ఫస్ట్ పర్సన్ నేను, అది నాకు తెలుస్తుంది అన్నాడు ఆలోచనగా వసి. మరి బేబీ అన్నాడు అనుమానంగా గౌతమ్. కళ్ళు మూసేసి ఆ మాటలు పలకాలంటే మనసు రంపపు కోతకు గురై కష్టంగా పలుకుతూ బలాత్కారానికి గురై ఉంటుంది. తనకు తెలిసి జరిగిందో లేక స్పృహ లేనప్పుడో జరిగిందో ఉండాల్సింది. అందుకే తన పేరెంట్స్ అయినా వాళ్ళని కాదనుకుని ఒంటరిగా మిగిలిపోయింది అన్నాడు కంట్లో కన్నీళ్లు ఊరిపోయి బాధగా వసి. చాలా ఘోరంగా వాడు ఎవడైనా సరే అడ్డంగా ముక్క ముక్కల కింద నరకాలి బావా అన్నాడు కోపంగా గౌతమ్. నరుకుతా, నా ప్రాణాన్ని అంత క్షోభ పెట్టిన వాడిని వదలను. వాడు ఎంత తోపైనా సరే వెంటాడి వెంటాడి మరీ చంపుతా. వాడి వల్ల నాకు డేంజర్ అని ఇది టెన్షన్తో చస్తూ నన్ను కాల్చుకు దొబ్బేస్తుంది అంటూ అసహనంగా ప్రదర్శించాడు వశిష్ఠ. తనకు కలిగిన భయం అది, తన తప్పు కాదు, లీవ్ it అన్నాడు గౌతమ్. అంతలో డోర్ సౌండ్ రాగా కమిన్ అన్నాడు వసి. లోపలికి వచ్చి హలో సార్ అంటూ పొలైట్గా విష్ చేశాడు మిత్రా. హలో మిత్రా అంటూ విష్ చేసి హక్ చేసుకున్నాడు వసి. బావా ఎవరితను అన్నాడు గౌతమ్. మిత్ర డిటెక్టివ్ విరాజ్ అన్నయ్య ఫ్రెండ్ కమ్ రిలేటివ్ అని ఇంట్రడ్యూస్ చేశాడు. హాయ్ సార్ అని షేక్ హ్యాండ్ ఇస్తూ Gautam. Vasishta youth icon number one fashion designer, యాటిట్యూడ్కి అమ్మ మొగుడు, అమ్మాయిల కలరా కుమారుడు. వావ్, ఇంత క్రేజ్ ఉంటుందంటే నేను ఈ ఫీల్డ్ని ఎంచుకుందును. ఈ గోడలు దూకటాలు, పక్కోడు పడక గదిలో తొంగు చూసి రహస్యాలు ఛేదించాలి, బోరు కొట్టేసిందబ్బా అన్నాడు నవ్వుతూ మిత్ర.
చిన్నగా నవ్వి మీరు వస్తానంటే ఆల్వేజ్ welcome అన్నాడు వశిష్ఠ. ఇప్పుడు వచ్చి ఏం పీకాలి, మోడల్ నెత్తిన బొచ్చు, నా పెళ్ళం నన్ను వాహి కొడుతుంది అన్నాడు పెదవి విరిచి. సార్ మీ మిసెస్ మిమ్మల్ని కొడుతుందా? కళ్ళు తాటికాయలని చేసి కుతూహలంగా అడిగాడు గౌతమ్. నీకు ఇంకా పెళ్లి కాలేదా? మిత్ర క్వశ్చన్స్. మెలికలు తిరుగుతూ ఇంకా కాలేదు సార్. వాతం వచ్చిన కోడిలా తిరక్కో, నా పెళ్ళమేంటి ఎవరి పెళ్ళమైనా కొడుతుంది, నువ్వు నేననే మినహాయింపు ఏమీ లేదు బామ్మర్ది అన్నాడు నాటకీయంగా మిత్ర. బిక్కమొహం పెట్టుకుని అంతే అంటారు సార్, వేరే ఆప్షన్ ఏం లేదా అన్నాడు పేల గొంతుతో గౌతమ్. ఎందుకు లేదు, బ్రహ్మాండమైన ఆప్షన్ ఉంటే. ఏంటి సార్ అంటూ మెరిసే కళ్ళతో అడిగాడు గౌతమ్. ఏంటంటే పెళ్ళి అనే పదం, పెళ్ళాం అనే ఊసు మన చెవిలో వినిపించినంత దూరం పారిపోయటమే, ఎంతకంటే బిగ్ ఆప్షన్ కావాలంటూ కళ్ళు ఎగరేశాడు మిత్ర. సార్ అంటే సన్యాసం తీసుకుని హిమాలయాలకు పొమ్మంటున్నారా అని దాదాపు ఏడుపు స్వరంతో అడిగాడు గౌతమ్. రే ఈడియట్, ఆయనతో మాటలు గెలవాలంటే ఇంకో జన్మ ఎత్తాలి నోర్మి అన్నాడు నవ్వుతూ వశిష్ఠ. బావా ఇది బెస్ట్ ఆప్షన్ అంటే అన్నాడు గౌతమ్ చిన్నగా నవ్వేసి. ప్రేమ బాధ కవలలు గౌతమ్, వాటి బంధం విడదీయరానిది. ప్రేమ సంతోషం కావాలంటే చిన్న చిన్న బాధలు తప్పవు మరి. చెప్పండి వశిష్ఠ, నన్ను పిలిచి పిలిచిన మ్యాటర్ ఏంటి అన్నాడు వర్క్ మూడ్లోకి వస్తూ మిత్ర. నేను లవ్ చేసిన అమ్మాయి డీటెయిల్స్ కావాలి అన్నాడు వసి. నొసలు ముడిచివేసి అర్థం కాలేదు అన్నాడు మిత్ర. సీసీ మానిటర్ వైపు చూపించి తను ప్రజ్ఞ, అదో పజిల్ పేరు తగ్గట్టే ప్రజ్ఞవంతురాలు, కొరకరాని కొయ్యిలా మారి నా లైఫ్ని ఒక పజిల్లా మార్చేసింది అని ప్రజ్ఞ గురించి చెప్పాడు వశిష్ఠ. ఆశ్చర్యపోతూ what a great lover Vashishtha మీరు అన్నాడు మిత్ర. గ్రేట్ లవరే కాదు, గ్రేట్ ప్లే బాయ్ కూడా సార్ గౌతమ్లో అక్కసు. అఫ్ కోర్స్ ప్లే బాయ్ అయితే మంచి లవర్ కాడా, మంచి భర్త కాలేడా ఏంటి? తన ప్రొఫెషనల్ అలాంటిది. శృంగారం శరీరానికి సంబంధించింది, ప్రేమ మనసుకు సంబంధం. ఎందరో తారసపడినా తన మనసుని ఎవరూ టచ్ చేయలేకపోయారు. అది రియల్ లైఫ్ అంటే. అవును, నీకేమీ చిలక్కొట్టు వ్యవహారాలు లేవా ఏంటి అంటూ ఎగాదిగా చూశాడు మిత్ర. అది అంది అంటూ నసిగాడు. ఇంకా ఆపే, ఆన్సర్ చేయడానికి తడబడితేనే తెలుస్తుంది నీ అవ్వారం గురించి అన్నాడు మిత్ర. ఈయనేంటి ఆవిడిస్తే పేగులు కౌంట్ చేసేలా ఉన్నాడు అని గొణిగాడు గౌతమ్. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.